హలో అండి, నమస్తే. నేను Deepika Activist ని. ఆ, నిన్న నేను పెట్టిన వీడియోకి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. పోస్ట్ ఆఫీస్లో కార్డ్ పోస్ట్ చేయండి యానిమల్స్ తరఫున supreme court జడ్జ్కి అని చెప్పి. సో చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు. మేము కూడా పోస్ట్ చేస్తామన్నారు. కానీ ఏం రాయాలి, ఎలా చేయాలి అనేది మ్యాక్సిమం అందరు అడిగిన క్వశ్చన్. సో నేను ఇక్కడ వెబ్సైట్ ఇచ్చాను, W W W dot animal rights dot in అనే వెబ్సైట్కి వెళ్ళి అందులో శాంపుల్ లెటర్ ఉంది. సో supreme court జడ్జికి ఆయనను అడ్రస్ చేసుకుంటూ మనం లెటర్ అనేది డాగ్స్కి అండ్ కౌస్కి ఏవైతే రోడ్ మీద ఉన్నాయో ఇన్స్టిట్యూషన్స్ కానీ స్కూల్స్ కానీ వాటి నుంచి తీసుకెళ్ళాలి అండ్ రిమైనింగ్వి షెల్టర్లో పెట్టాలి అనేది ఏదైతే message in term judgement pass చేశారో దాన్ని రిటర్న్ తీసుకోవాలి. ఆ, ఇప్పుడు వచ్చే జడ్జిమెంట్ జాన్లో ఉంది. సో అదైనా కానీ ఏబీసీ రూల్స్ ప్రకారం యానిమల్స్ని స్వేచ్ఛగా తిరిగేటట్టు ఇవ్వాలని చెప్పి కాన్స్టిట్యూషన్ పరంగా వాటికి ఉన్న రైట్స్ని పరిగణలో తీసుకొని వాటికి కూడా బ్రతికే స్వేచ్ఛ ఉంది అని మరొకసారి నిరూపిస్తూ ఆ జడ్జిమెంట్ ఉండాలని, జీవించే హక్కు మనతో పాటు వాటికి కూడా ఉంది, కానీ అది ప్రశాంతంగా కూడా జీవించాలంటే animalrights and animal A B C rules ప్రకారమే ఏదైనా జరగాలి. సో అదే విధంగా వాళ్ళు మనకు తీర్పు ఇవ్వాలని కోరుకుంటూ మనం లెటర్ రాసి పోస్ట్ చేయాలి ట్వంటీ నైన్త్ ఆఫ్ నవంబర్ అని మనం ఒక కంకణం కట్టుకున్నాం. అదే animalwritescampaingn. సో ఈ క్యాంపెయిన్ చాలా ఉధృతంగా జరుగుతుంది. నలుమూలల్లో ఉన్న ఇండియాలో ప్రతి ఒక్క యానిమల్ లవర్, ఎన్జిఓస్తో సంబంధం లేకుండా, యానిమల్ యాక్టివిస్టులతో సంబంధం లేకుండా, డాగ్ లవర్స్, యానిమల్ లవర్స్ అని ఇట్లా విడిగా ఎలా కాకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ముందడుగేస్తూ మేము ఖచ్చితంగా మేము నిలబడతాము వాయిస్లెస్కి అని చెప్పి ఆ, వస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. సో దయచేసి అందరూ కూడా W W W dot animal rights dot ఇన్ని ఒకసారి విజిట్ చేసి ఏం రాయాలి, ఎలా రాయాలి అని చెప్పి చూస్తారని ఒక ఐడియా కోసం కోరుకుంటున్నాను. అండ్ నేను కూడా ఇంకొక వీడియో పెడతాను. నేను ఏదైతే రాశానో లెటర్లో ఒక టూ డేస్లో నేను ఆ వీడియో పోస్ట్ చేస్తాను. సో మీకు కూడా అదొక ఐడియాగా ఉంటుంది. మీరు కూడా ఏం రాయాలి, ఎలా ఎలా అడ్రస్ చేయాలి ఒక జడ్జ్ని అని చెప్పి ఒక ఐడియా వస్తుందని కోరుకుంటున్నా. So thank you so much for coming forward. Be voice for voiceless. జై హింద్.